యడ్లపాడు మండల కేంద్రంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా చిలకలూరుపేట నియోజకవర్గం యడ్లపాడు మండల కేంద్రంలో శుక్రవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో సర్వసభ్య సమావేశాన్ని మండల ఎంపీపీ ఝాన్సీ సాగర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మండల పరిధిలోని అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొని వారి సందేశాలను తెలియజేశారు. అనంతరం ఎంపీపీ ఝాన్సీ సాగర్ మాట్లాడుతూ ప్రభుత్వ అధికారులు ఎప్పుడూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలని పేర్కొన్నారు. అలానే గ్రామాలలో పారిశుద్ధ్య నిర్వహణలో అధికారులు చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. ఏ సమస్యలు ఉన్నా ప్రజలు అధికారులను సంప్రదించవచ్చని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
అవటం వలన మనకి దాదాపు చాలా తక్కువ ఏరియా, మనం మొత్తం 4000 hectares cotton normal area అండి. దానికి సంబంధించి మనకు 1000 హెక్టార్స్ వరకు కాటన్ ఏరియా పడింది. అంటే మిగతా పడింది, సీడ్లింగ్స్ ఇంకా జనరేషన్ రాలేదు. మనకి కాటన్ క్రాప్ స్టార్టింగ్ మనం ఫర్టిలైజర్ యూజ్ చేయము. చిల్లీ క్రాప్కి కానీ మనం యూజ్ చేస్తాము.
చేస్తున్నారు. ఇంకా ఎవరైనా చేయాలనుకుంటే రండి. మేమేమి జనరల్ ఫండ్ అనేది దాచుకోవట్లేదు. ఇదేమి ఎవరి వ్యక్తిగతం కాదు, ఇది అందరికీ సంబంధించింది. కాబట్టి మీ ఇంట్రెస్ట్ ఉంటే మీరు రండి. వర్క్ చేస్తానంటే చెప్పండి. ఎవరికి ఏ ఊర్లో ఏ వర్క్ ఇంపార్టెన్స్ ఎంత.